Hello friends, welcome to my channel C I D triple zero. లేడీస్కి పూలంటే చాలా ఇష్టం కదా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో వర్షాకాలం కదా, మనం ఇప్పుడు మంచి కేర్ తీసుకోవాలి. మొక్కల్ని ఎలా పెట్టుకోవాలి, కుండీలు ఎలా పెట్టుకోవాలి, గులాబీలు బాగా పూయించాలి, అవన్నీ కూడా సింపుల్ టిప్స్ ఇప్పుడు నేను చెప్తాను, రండి.
ఫ్రెండ్స్, ముందు పూలు పూయించాలి అంటే మంచి వాతావరణం ఉండాలి కదా ఫ్లవర్స్కి. మంచి కుండీలో దానికి రూట్స్ చాలా టైట్గా మట్టి పెట్టేస్తుంటారు, ఎన్నేళ్ల తరబడి అదే మట్టి ఉంటుంది. పాత మట్టి అయినా కూడా మనం దాన్ని ఏం చేయాలంటే లూజ్ లూజ్గా చేయాలి. ఎందుకంటే పూలు బాగా రావాలి అంటే న్యూట్రిషన్ బాగా ఉండాలి. పీసు పీసుగా లూజ్ లూజ్గా ఉంటే పూలు బాగా వస్తాయి. మనము దాన్ని కేర్ చెయ్యము.
ఎంతసేపు మనము మొక్కలు ఉన్న ఉన్న కొత్త మొక్కలు తెచ్చుకోవటము, పాత వాటికి ఎరువేయటమే కానీ సంవత్సరానికి ఒకసారి ఆ మట్టిని మనం ఇలా ఏం చేయాలి అంటే కొంచెం కొబ్బరి పీసు వేసి లూజ్ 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 చేయాలండి. అడుగున కూడా కొంచెం కొబ్బరి పీసు వేసి చేయాలి. యాక్చువల్గా మా హస్బెండ్కి తెలియదు, ఆయన చేస్తూ ఉంటే నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. యాక్చువల్లీ అనుకోకుండా జరిగిన వీడియో ఇది. సో ఇది ఉపయోగపడుతుందని నేను పెడుతున్నా ఫ్రెండ్స్. సో మేము ఏం చేస్తామంటే పాతవి కూడా ఇట్లా మంచిగా ఇందాక చేసినట్టు లూజ్ లూజ్గా చేసుకొని గడ్డలన్నిటిని మంచిగా ఇలా చేసుకొని వర్మీ కంపోస్ట్ అనేది మనం తీసుకోవాలి. ఎప్పుడైనా యూరియాలు అలాంటి కెమికల్వి కనుక తీసుకుంటే న్యాచురల్గా ఉన్న బ్యాక్టీరియా ఉంటుంది కదా, చెట్టుకి మంచి చేసే బ్యాక్టీరియా, భూమికి మంచి చేసే బ్యాక్టీరియా అనేది శాశ్వతంగా నశించిపోతుంది. సో ఎప్పుడు కూడా కెమికల్స్ వాడొద్దండి. ఇలా న్యాచురల్గా మనం న్యాచురల్గా ఇలా మన వర్మీ కంపోస్ట్ తెచ్చుకోవాలి. మనకి ఏ నర్సరీలో అయినా దొరికితే వర్మీ కంపోస్టు పురుగుల ద్వారా తయారవుతుంది. సో కొంచెం కొత్త మట్టి తెచ్చుకోవాలి. తర్వాత మనం వర్మీ కంపోస్టు పాత మట్టిలోనే ఇవన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ పాత మట్టిలోనే న్యూట్రిషన్ మనం తీసుకురావచ్చు. సో మనం ఎలా కలుపుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ మట్టి తీసుకోండి. సో ఎక్కువ పాళ్ళు మట్టి ఉండాలి, తక్కువ పాళ్ళు వర్మీ కంపోస్ట్ ఉండాలి. కొంచెం ఉంటే సరిపోతుంది. అంటే మనం పూలు పూయించే మొక్కకైతే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో ఆయన కలుపుతూ ఉంటే నేను తీసానండి. సో చూడండి, వర్మీ కంపోస్ట్ వేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ ఇందులో పాత మట్టి ఉంది, కొంచెం కొత్త మట్టి ఉంది, వర్మీ కంపోస్టు. సో గట్టి పడిపోయిన సాయిల్ని ఫస్ట్ మెత్తగా దంచి చేశారు. మాకు వర్షాకాలం వచ్చిందంటే ఇది చాలా ఇష్టమైన హాబీ అండి. పనోళ్ళని పెట్టి చేయించటం, అసలు మేమేం చేయించం, మేము ఓన్గా చేసుకుంటాం. ఆ హ్యాపీనెస్ మాకు వేరు. సో అడుగునంతా వాటర్ కూడా మంచిగా ఎప్పుడు పడిన వాటర్ అప్పుడు వెళ్ళిపోయేటట్టుగా కొబ్బరి పీసు నన్ను ఫస్ట్ ఒక చిన్న రాయి పెట్టి దాని చుట్టూతా కొబ్బరి పీసు పెట్టుకోవాలి.
ఈ కొబ్బరి పీసు, కొబ్బరి పౌడరు పీసు మనకి వస్తుంది కదా దేవుడు కొట్టినప్పుడు కొబ్బరి, అది పెట్టినా చాలు. అది కలిపేయటం వల్ల ఏమవుతుందంటే సాయిల్ మధ్య మధ్యలో లూజ్ లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. అది ప్రాసెస్. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని కుండీలో వేసుకోవాలి. ఇలా ఏమైనా చేస్తున్నారా మరి రూట్ లోపల దాకా స్ప్రెడ్ కాకపోతే పూలు అవి ఎలా వస్తాయండి? మధ్య మధ్యలో నేను కూడా చేస్తున్నాను ఆ ఛానల్ కాబట్టి. సో ఈ విధంగా మనం మొక్కలు అవి పెట్టుకోవాలి, మంచిగా ఫ్లవర్స్ వస్తాయండి కొత్తగా తెచ్చినవి. సో ఇవైతే కొత్త మొక్కలు, పాత మట్టి కొత్త మట్టి <laughs> కలిపి ఇవన్నీ కలిపి ఎరువేసి ఇట్లా ఒకటి ఉంటుంది అనమాట ఇన్స్ట్రుమెంట్, దాంతో చక్కగా కలిపేసుకొని మనం ఇప్పుడు స్టార్ట్ చేశారు చూడండి పెట్టడం.
పెట్టుకోవాలి.
ఫస్ట్ ఆ పీస్ అంతా పరిసినాక ఇది కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. మరి ఎవ్రీ వర్షాకాలం వర్షాలు పడంగానే మనం ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకోవాలి. చేసుకుంటే పూలు బాగా వస్తాయి. ఇప్పుడంటే నేను కొత్త మట్టి కొత్త ప్లాంట్ పెడుతున్నా, దీని గురించి కాదు. కొత్త ప్లాంట్కి కూడా అదే ప్రాసెస్, పాత ప్లాంట్కి కూడా అదే ప్రాసెస్. పాత కుండీలన్నీ తీయండి, తీసి కొంచెం కొత్త మట్టి, వర్మీ కంపోస్టు, కొంచెం కొబ్బరి పీసు, మళ్ళీ అన్నీ అగైన్ కలిపి మంచిగా చేత్తో కలిపి పెట్టాలన్నమాట.
సో ఇదండి మొక్కలు పెట్టే తరీకా. ఇలా పెట్టేసుకొని శుభ్రంగా దాని చుట్టూతా లూజ్ లూజ్గా మనము వేసేసుకోవాలి. కథం పూల వర్షం కురిపిస్తాయి కుండీలు.
పెడితే పూలు వస్తాయి. మనం ఏం పట్టించుకోకుండా దాని ఆ మట్టి మీదే ఎరువు ఆ మట్టి మీదే చేస్తే మాత్రం పూలు అనేవి రావండి.
హ్యాపీగా రూట్స్ లూజ్ లూజ్గా ఉంటాయి కాబట్టి పూలే పూలు పూలే పూలు వస్తాయి. మా చెట్ల పూలను కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను.
సో.
ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలంలో ఏమేం పూలు వచ్చినాయి ఏంటి అవన్నీ మరి ఈ వీడియో తీసినప్పుడు మీకు నిజంగా పూలు వచ్చినాయి అంటారు కదా. సో నెక్స్ట్ వీడియోలో మనం అది చూద్దాం, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. చక్కగా మీరు నా వీడియో చూసారు. సో ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో మీరు నాకు తెలియజేయండి. వీడియో యూస్ఫులా, యూస్ఫుల్గా లేదా, ఇంకేమన్నా మార్పులు చేర్పులు చేయాలా, నాకు సజెషన్స్ తప్పకుండా కావాలండి. సో మీరందరూ తప్పకుండా సజెస్ట్ చేయండి. Thank you friends.